అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం వచ్చి టమాటా రేట్లు అనేది ఏ విధంగా తగ్గిపోతున్నాయి, ఎందుకు తగ్గిపోతున్నాయి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. టమాటా ధరలు నార్త్ ఇండియాలో అయితే సుమారుగా ఆరేడు స్టేట్లు అనేది వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి. లైక్ that Maharashtra కానీ, గుజరాత్ కానీ, రాజస్థాన్ కానీ, యూపీ, ఎంపీ, అలాగే హిమాచల్ ప్రదేశ్ కానీ, ఇక్కడంతా భారీ వర్షాలు పడుతుండడంతో అక్కడ కాయలు అనేది పార్సల్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు వ్యాపారస్తులు కూడా అక్కడ కాయలు తీసుకెళ్ళాలంటే. అందుకోసం ప్రైస్ అనేది చాలా వరకు తక్కువ అనేది వెళ్తూ ఉందనేది మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏమంటే, ఇక్కడ మన ఏరియాలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే ఆల్మోస్ట్ మల్చింగ్ వైట్ పేపర్ ఎక్కువ వేసేసారు. ఆ మల్చింగ్ వైట్ పేపర్ వేయడం వల్ల ఏమవుతుందంటే, కాయలన్నీ వర్షం పడి ఆగిపోయినాక తోటలన్నీ ఇట్లా పసురు కలర్ వచ్చేసి తోటలన్నీ ఎల్లో వచ్చేస్తున్నాయి. అదేవిధంగా ఎల్లో వచ్చేసి ఒక్కసారిగా రోజు కాయలు మాయిపోతున్నాయి. అందుకని తొందరగా తోటలు కూడా అయిపోతున్నాయి. ఇంకా ఈ విధంగా ఉంటే సుమారుగా నాలుగైదు కోతల్లోనే మొత్తం అన్నీ అయిపోతాయి. చూడాలి, ఇట్లా అయిపోతే తోటలన్నీ ఇంకా ఈ నెల ఆఖరికి జూన్ లాస్ట్కి అంతా కాయలు అయిపోయే మూమెంట్ ఉంటుంది. జూలైలో ప్రైస్ అనేది పెరిగే అవకాశం ఉంటుందనేది మనం చెప్పుకోవచ్చు. చూద్దాం. ఈ నెల అంటే జూన్ నెల సుమారుగా 100కొచ్చి 50 నుంచి 60, 70% అనేది కాయలు అయిపోయే అవకాశం అనేది ఎక్కువ ఉంది. ఎలాగంటే సుమారుగా ఒక మనకి బి కొత్తకోట నుంచి గుర్రంకొండ కానీ, మదనపల్లి కానీ, అటు సైడు వాయల్పాడు, కలికిరి, పీలేరు, బాకరాపేట కానీ, అటు సైడ్ అటు సోమల, సదుము, చౌడేపల్లి, పుంగనూరు, రామసముద్రము, చెంబకూరు కానీ, పలమనేరు కానీ, ఈ ప్రాంతాలు ఏవి ఎత్తుకున్నా కూడా మనము ఏం జరుగుతుందంటే, ఎక్కువ భాగము వైట్ మల్చింగ్ పేపర్ వేయడం వల్ల ఈ వర్షాలు పడి ఆగిపోతా అంటే కాయల తోటలన్నీ ఎల్లో వచ్చేసి తొందరగా కాయలు అయిపోయే మూమెంట్ వచ్చింది. అందుకోసము జూలై మంత్ పెరిగే అవకాశం అనేది చాలా వరకు ఉంది. మీరు కొద్దిగా తోటలు అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఉండేవాళ్ళు. ఓకే, thank you అండి.